రామ్మ, ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు సార్.
సార్
5 ఏళ్ళు అయిందంతే సార్ పెళ్ళయి.
నమస్తే.
4 ఏళ్ళు పూర్తయింది, 5 ఏళ్ళు రన్నింగ్. 3 నెలలు అవుతుంది అంతే సార్ భర్త చనిపోయి.
ఎట్లా చనిపోయారమ్మా?
అప్పులు ఎక్కువైపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
అది బెంగళూరులో తెలుసు సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా పెట్టగలుగుతారు ఇక్కడ?
స్కిల్ డెవలప్మెంట్
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ వెనకాల ఏర్పడ్డ అంగన్వాడీ నోటెడ్.
యా, ఇచ్చేసేయండి. ఇక్కడ ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
సరే సార్, నివసించేదానికి ఇల్లు కూడా లేదు సార్ మాకు.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మేము శాంక్షన్ చేస్తాం.
సరే.
ఓకే.
నువ్వు కాదు, వాడు నవ్వుతాడు,
ఏంట్రా బాగున్నావా?
సెల్లు ఒకటి తీసినాం సార్, 24 గంటలు ఈ పాట పెడతారు. రెండో పాట కట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్,
సార్ దండం పెడుతున్నాడు.
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాల్సిన పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తాడు సార్. నోరు తెలుగు
నా తెలివింది, తెలివింది. చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ పిఆర్ఓ ఇక్కడే రా, ముందుకు రా.
సార్, దయచేసి ఆ బిల్డింగ్ సార్.
చెప్పా కదమ్మా, చేయమన్నా రెండు చేయమన్నా,
చెప్పండి, నేను చూసుకుంటాను.
సార్ ఉన్నారు, ఇంకేం ఇబ్బంది
కలెక్టర్ చెప్పాను, చేస్తా. రామ్మా, ఎట్రా
సక్సెస్.
డబ్బులు ఇవ్వమ్మా, ఇటు డబ్బులు ఇటు
వేసుకున్నావా ఫింగర్?
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు.
చేత కదా, ఊరికే చూసుకుంటా అంతేనా?
కౌశిక్
చేస్తున్నావా? ఓకే, సరేనా? ఎట్రా
సార్, మీ ఫోటో నేను కావాలి సార్.
రండి.
సైకిల్
మీరు
లేవు.
పెద్దనా
ఇటు రండి,
నిలబడుకో నిలబడుకో
అటురా, అటు చూడరా, అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోని బెటర్. అటు చూడమ్మా.
సంతోషమా?
ఓకే బాయ్.
పెద్దనా చాలా సంతోషం అని చెప్పు.
సార్. సంతోషం సార్, నువ్వు మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేదు సార్.
నన్ను అదే లేదు,
జరుగుతుంది
ఎంతటి వాళ్ళు. ఓకే, ధైర్యంగా ఉండు. ఓకే, వస్తా.
దాంట్లో
కానీ
Thanks.
Okay okay మరి నేను చేయమంటాలే,
కానీ ఏదన్నా కానీ ఒక మనిషి అయితే
ఎవరో ఒకరు చూసుకోవాలి.
దూరం
ఇప్పుడు
Submission. This is updated.
ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు, మీ ఇల్లు సొంత ఇల్లు, ఇది సొంత ఇల్లే.
సార్.
ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత మునుపు కట్టేవాళ్ళు మీరు?
కట్టాము సార్.
ఎంత కట్టేవాళ్ళు?
270, 280 వస్తుంది సార్.
280 వచ్చేది. ఇప్పుడు 280 నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. ఎన్ని యూనిట్లు వాడుతున్నావు నువ్వు?
సేమ్ 130 యూనిట్లు వాడుతున్నారు సార్.
కాక పాతప్పుడు ఎంత వాడుతున్నావు నువ్వు?
అప్పుడెంత 70, 80 వస్తుంది సార్, ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది.
కాక ఎన్ని యూనిట్లు వాడుతున్నావు తెలియదు,
నాకు తెలుసు కదా సార్.
130 సార్. నేను చూశాను సార్, కరెంట్ బిల్ చూశాను.
చదువుకో. ఓకే, 130 యూనిట్స్ వాడుతున్నావు. ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర 250 యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక 120 యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి 2 రూపాయలు చొప్పున ఇస్తారు. 120 ఇంటూ 2 అంటే 240 రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు 270 రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు 240 రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒకటి చేస్తారు. అది చేసి ఇప్పుడు ఎట్లా స్కాలర్షిప్ ఇది ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం.
అవును సార్.
ఇంకేమన్నా నీకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
సార్, మనవరాలు ఉన్నాయి సార్.
ముందు
అందరికి పెంచలేమా, ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం, దాన్ని పెంచలేము.
కాదు సార్, అతనికి ఏమన్నా తావు చూపించి
ఇంకేమన్నా ఉంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
మనవరాలు ఉన్నాయి సార్. మనవరాలు 6 నెలలు అయింది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 ఏళ్ళు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు వస్తుంది చచ్చిపోయాడు సార్. అతను బయట
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే.
ఒకసారి రాసుకొని చేయించండి.
Yes okay.
బయట ఉన్నారు Sir.
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
Yes sir, arrange చేశాను సార్.
అది అరేంజ్ చేసేయండి.
బయట ఉన్నారు సార్.
తిరుగుతాను. ఓకే మరి నేను చూస్తాను, చేయమంటా
కావాల్సింటే పాపను పిల్లంపుతాం సార్.
ఇది చేసి అది చేయమని.
House item sir, House site also arrange stage మీద స్టేజ్ మీద ఇప్పుడే.
ఓకే, ఇచ్చేసింది ఇక్కడ ఇచ్చేసేయండి.
మా మనవరాలు బయట ఉన్నారు sir, రమ్మంటే వస్తారు సార్.
ఇది మూడు సైకిల్ సార్, 10 lakhs value మా పిలుస్తాం లేదు మీకు కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు.
చూడమ్మా, చూడమ్మా, చూడమ్మా.
అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఇడికా
ఈ
నీకే సార్.
వీళ్ళ అమ్మకి పేరు మీద ఇచ్చాం సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చినారు సార్.
వాళ్ళ.
కానీ కొన్ని ఏదో కాల వాళ్ళు ఈడు యువతడు పోయినా కూడా మా ప్రాణం ఉన్నారు చూస్తాం.
ఓకే,
వాళ్ళ దేవుడు ఎటు పెడతాడు
కానీ మంచి జరుగుతుంది అటు చూద్దాం.
అది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్ఫన్ కింద ఇచ్చాం sir.
మా మనవరాలు
Mission Vatsalya sir, semi orphan కింద ఇచ్చాం సార్. నెలకు 4,000 సార్ ఈ అబ్బాయికి సార్.
ఎవరికి ఇది? ఈ అబ్బాయికి. అది మనం ఇచ్చే 6,000 కాకుండా
ఎస్ సార్. అవును సార్, 6,000 కాకుండా మళ్ళీ 4,000 సార్ అదనంగా
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తాం సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
చూడమ్మా.
ఓకే అమ్మా, ఇంకొక 4,000 ఇస్తారు.
పట్టుకో, అక్కడ చూడు
ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే.
సార్.
బ్యాటరీ
దయచేసి హాస్పిటల్
మనవరాలు బయట ఉన్నారు సార్, నా మనవరాలు.
ఏం దిక్కులేదు
చేయమన్నా.
చేస్తాం.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు.
ఇచ్చినారు ఇచ్చినారు సార్.
చూడమ్మా.
అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా. ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేసుకో.
ఈడుండదు సార్, బయట ఉన్నది,
బయట సార్,
రమ్మను.
రమ్మంటే రమ్మని.
బయట సార్, రమ్మ.
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
మల్లికాను
మల్లేశ్వరి.
మల్లేశ్వర.
సార్, మాకు దేవుడు సార్, దేవుడు.
ఎట్రామా.